హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా ఎప్పుడు కూడా రెగ్యులర్గా నేను ప్రతి వీడియోలో బియ్యం నానబెట్టి తయారు చేసుకునే రవ్వట్లని, దోశలని, గోధుమ పిండి అట్టని అవన్నీ చూపిస్తాను కదండి. ఈరోజు చక్కగా రేషన్ బియ్యం అని దొరుకుతాయండి. ఆ బియ్యంతో బియ్య పిండి ఆడుకుని చక్కగా ఇలాగ మూడు రకాల ఎక్స్ట్రా పిండిలు కలుపుకుని తయారు చేసుకుంటే suji ravva కూడా ఎక్కువగా వేసుకుని చేసుకుంటామండి ఈ రవ్వ దోశల్లోకి. అదేనండి, అదే రవ్వ దోశ అండి. అసలు ఎంత సూపర్గా ఉన్నదనండి ఈ రవ్వ దోశ. హోటల్లో తెచ్చుకునే రవ్వ దోశల కంటే ఇంకా అంతకు మించి అన్నట్టుగా వచ్చిందండి ఈ రవ్వ దోశ. చక్కగా ఈ విధంగా తయారు చేసుకోవడానికి ఏమేం పదార్థాలు కావాలో మీకు చూపిస్తాను. మొదట మనం ఎప్పుడైనా సరే బియ్యాన్ని ఇలాగ రేషన్ బియ్యం దొరికినప్పుడు ఆ బియ్యాన్ని కడిగేసి చక్కగా వడబుట్టలో పోసేసి ఆరబెట్టేసి మనం చీర మీద ఆరబెట్టుకుని అవి ఆరిపోయాక మిల్లుకిస్తే చక్కగా మెత్తటి పిండి తయారు చేసి ఇస్తారండి. అది అసలు ఆ పిండి ఎంత బాగా వచ్చిందో అది కూడా నేను వివరంగా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అది పిండి ఎలా ఆడుకోవాలో. ఇదిగోండి, ఈ విధంగా మనం బియ్యం పిండి అలా బియ్యం పిండి రెండు గ్లాసులు వేసుకుంటే మనకి ఒక రెండు కప్పుల suji ravva వేసుకోవాలి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకుంటే చక్కటి హోటల్ స్టైల్ రవ్వ దోశలు వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనం అవన్నీ వేసుకుని ఈ విధంగా మనం కలుపుకుంటే చక్కగా మనకి రవ్వ దోశ పిండి రెడీ అయిపోతుంది. ఇది ఎక్కువగా అయినట్టు అనిపించినా కూడా మనం దీన్ని స్టోర్ చేసుకుని చక్కగా మిక్సీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నాలుగు రోజులు నిల్వ ఉంటుందండి. చక్కటి పిండి రెడీ అయిపోతుంది. ఈ విధంగా చెప్పాను కదండి కొలతలు మీకు వివరంగా. ఒక రెండు గ్లాసులు పిండి అయితే ఒక రెండు చిన్న కప్పులతోటి ఫుల్ కప్పులు suji ravva వేసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు గోధుమ రవ్వ గోధుమ పిండి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని చక్కగా మీకు చూపించిన పిండి ఎలా ఉన్నదో చూపించాను కదండి, ఆ విధంగా వాటర్ పోసి చక్కగా పల్చటి పిండిలా కలుపుకుని ఇదిగోండి ఈ విధంగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే క్యారెట్ని సన్నగా తరిగి వేస్తే సన్నగా పచ్చిమిర్చి కూడా తరిగి వేసేసుకుంటే అసలు సూపర్గా వచ్చేస్తాయండి ఈ రవ్వ దోశలు. హోటల్లో ఉన్న రవ్వ దోశల కంటే ఇంకా క్రిస్పీగా వచ్చి అసలు దాన్ని మించిన టేస్ట్ తోటి హోమ్ మేడ్ రవ్వ దోశలు ఎంత బాగుంటాయోనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి చూడండి, చక్కగా మనం ఎప్పుడైనా సరే రవ్వ దోశ కానీ వేసుకునేటప్పుడు మొదట హైలో పెట్టుకుని పెన్నం వేడెక్కాక కొంచెం వాటర్ చిలకరించి అది తుడిచేసుకుని ఆయిల్ అప్లై చేసి దోశ వే రవ్వ దోశ పిండి వేసేసి తర్వాత కొంచెం సిమ్లో ఉంచి కాసేపు మూత పెట్టేసి కొద్దిగా సేపు ఉంచితే చక్కగా క్రిస్పీగా రెడీ అయిపోతాయండి. తర్వాత మూత తీసి మనం దాన్ని రెండో వైపు కూడా తిప్పుకోక్కర్లేదు, మూత పెట్టేస్తే. ఈ విధంగా తయారైన రవ్వ దోశలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. అసలు గోధుమ పిండి అలాగే శనగపిండి వేస్తాం కదండి, అందువలన suji ravva suji ravva రవ్వ దోశ అంటేనే రవ్వ ఎక్కువ వేసుకోవాలండి. సుజీ రవ్వని ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి రవ్వ దోశ ఎంతో టేస్ట్గా ఉంటుందండి. చక్కటి రవ్వ దోశ ఈ విధంగా మనం పైన జీలకర్ర కూడా వేసుకుంటే, మనం పిండిలోనే జీలకర్ర కొద్దిగా వేసేసుకుని సరిపడా ఉప్పు వేసుకుని కలిపేసుకుంటే ఎక్స్ట్రాగా పైన వేసుకోక్కర్లేదండి. ఈ విధంగా మనం సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే చక్కటి రవ్వ దోశలు మనకి రెడీ అయిపోతాయి. చూడండి, దీనిలోకి చక్కగా మనం అల్లం పచ్చడి అదేవిధంగా కారవన్ చేస్తాం కదండి, మీకు ముందు వీడియోలో చూపించాను. పచ్చిమిరప పచ్చిమిరపకాయ వేపేసుకుని దానిలోకి చింతపండు, ఉప్పు, ఉల్లిపాయ చేర్చి మిక్సీ ఆడుకుంటే చక్కటి ఉల్లికారం, పచ్చిమిర్చి ఉల్లికారం రెడీ అయిపోతుందండి. దీనిలోకి అలా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం కొబ్బరి చట్నీ అలాగే అల్లం పచ్చడి కానీ ఏ చట్ ఏ చట్నీలైనా బాగుంటాయండి. సాంబార్తో తింటే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుంది. చక్కగా ఈ విధమైన రవ్వ దోశలు మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎప్పుడూ కూడా రెగ్యులర్గా నేను ప్రతి ఇప్పటి వరకు బియ్యపిండి తయారు చేయడం కానీ అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.